ఈరోజు మా ఇంట్లో వచ్చి గుత్తొంకాయ కూర చేద్దామనేసి రెడీ చేసుకున్నానండి. చూడండి, వంకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకునేసాను. తర్వాత మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను. మసాలా అంటే ఏంటంటే శనగ్గింజలు వేయించుకొని అందులో ఎర్రగడ్డ, టమాటో, మిరప్పొడి, ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు, అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఇవన్నీ కలిపి మసాలా రెడీ చేసి అయితే పెట్టుకునేసానండి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలకి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి మసాలా, ఈ విధంగా పెట్టేసుకొని పెట్టుకోవాలి. అలాగే వీటికన్నిటికీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని వంకాయలకి మసాలా అన్నది పెట్టుకునేసాను. తర్వాత ఈ విధంగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని నేనైతే 4 గంటలు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అలాగే హీట్ ఎక్కాక కొద్దిగా ఆవాలు, ఉద్దిపప్పు వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కాక వంకాయలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ గుత్తి వంకాయకైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం కొంతసేపు బాగా వంకాయలు అనేవి వేయించాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి నేనైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. మరీ ఫాస్ట్గా కాకుండా ఇలా గెరిటతో నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా అన్నామనుకోండి, మనము వంకాయలు 4 పీసులుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ విరిగిపోతాయి. సో నిదానంగా వంకాయని ఈ విధంగా వేయించుకోవాలి. అది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. లేట్ అయినా కూడా వంట కాయలు అయితే బాగా వేగుతాయి బాగా. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎంత బాగా వంకాయలు అనేది వేగుతా ఉన్నాయో. కొద్దిగా నిదానంగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇవి లైట్గా బ్రౌన్గా వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు అన్నది అన్నిటికీ యూస్ చేస్తాం, ఎందుకంటే అది యాంటీబయాటిక్ కాబట్టి బాగుంటుంది. నేనైతే కొద్దిగా యూస్ చేస్తాను పసుపు బాగానే. చూడండి, వంకాయలు అయితే కొంచెం బ్రౌన్గా అయితే వచ్చేసాయి కదా. ఇందులో నేను కొద్దిగా పసుపు వేసుకుంటానని చెప్పాను. ఒక చిన్న స్పూన్తో మాత్రం వేసుకుంటున్నాను.
ఇందులో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. మేమైతే కొద్దిగా పెట్టుకుంటున్నాము. మీకు ఎక్కువ కూర కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం ఎక్కువ యూస్ చేసే వాళ్ళైతే మీరు టేస్ట్ చూసి కారం కావాలి అన్నట్టుగా ఉంటే వేసుకోవచ్చండి. అలాగే ఉప్పు కూడా చూడండి, మీకు సరిపడా అంతా వేసుకోండి ఉప్పు టేస్ట్ చూసినాక. నేనైతే కొంచెము గ్రేవీ లాగానే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఎక్కువ పులుసు మాకు అవసరం లేదు కాబట్టి మేమైతే పులుసు తక్కువగానే ప్రిఫర్ చేశాను. కావాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుందండి. మీకు వేడి వేడి గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.